హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మంచిగా ఉన్నామండి. మీరు కూడా మంచిగా ఉన్నారని అనుకుంటున్నాను. ఇప్పుడైతే నేను rose hands cutting and stitching video మీతో షేర్ చేస్తాను అనమాట. సో నేనైతే ముందుగా క్లాత్ని సింగిల్ ఫోల్డ్లో వేసుకున్నాను. అలాగే పేపర్ కటింగ్ మీద హ్యాండ్ కటింగ్ చేసుకొని మధ్యలోకి ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి కటింగ్ అయితే చేసుకోవాలి. అలా హ్యాండ్ కట్ చేసుకున్న తర్వాత మనము ఉన్న క్లాత్లో లాస్ట్ మూలకి ట్రయాంగిల్ షేప్ మనకు కనబడేలాగా క్లాత్ ఉంచేసి మిగిలిన మనం కట్ చేసిన హ్యాండ్ని ఇలా మన వీడియోలో చూపిస్తున్నట్టు వెడల్పుగా అనుకోవాలి. మనకి క్లాత్ మాత్రం డబ్బా షేప్లో కనిపించాలి. అలా పెట్టుకొని మనమైతే ఈ విధంగా హ్యాండ్ అయితే కట్ చేసుకోవాలండి. సో ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం ఇలాగే రెండు హ్యాండ్స్ కూడా తీసుకోవాలి. ఒకటేసారి రెండు హ్యాండ్స్ కట్ చేయడం కుదరదు. సో ఈ మూలకి ఇది అయిపోయిన తర్వాత మనకి ఇంకో మూలన కూడా ప్లేస్ ఉంటుంది కదా, ఆ మూలననేమో ఇంకో హ్యాండ్ తీసుకోవాలి. అలా రెండు హ్యాండ్స్ అయితే కట్ చేశాను. సో ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని మనకి కనిపిస్తుంది కదా కోన్ షేప్లో, మనకి త్రిభుజాకారంలా కనిపిస్తుంది కదా. సో అక్కడ మనమైతే స్టిచ్ వేసుకోవాలి. ఎలా వేసుకోవాలి అంటే నేను రివర్స్లో చూపిస్తున్నాను. సో మంచి మక్క కుట్టుకోవద్దు అనమాట. రివర్స్లో చూడండి, నేనైతే మీకు గీత గీసాను కదా. ఈ పైనుండి కిందికి అయితే మీకు అట్లా కుట్టకూడదు. కింది నుండి ఈ మళ్ళీ మనకి కోన్ షేప్లో వచ్చిన జాయింట్ దగ్గర అయితే కుట్టుకోవాలి. అలా కుట్టుకుంటేనే మనకి రోజ్ షేప్ అనేది మనకి వస్తుంది. సో ఇలా నేనైతే కుట్టాను. ఇలా కుట్టుకున్న తర్వాత మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేద్దాము, ఊడిపోకుండా ఉంటుంది అనేసి. ఓకే అండి, నెక్స్ట్ స్టిచ్ కూడా వేసేసాను. చూడండి, రివర్స్ తీస్తాను నేను. రివర్స్ తీస్తే మనకి ఇలా వస్తుంది. దాన్ని హ్యాండ్స్తోని మనం టూ ఫింగర్స్తోని ఇలా షేప్ అయితే తీసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్ అంటే చాలా సింపుల్. ఈ విధంగానే మనమైతే కుట్టుకోవడము. ఇలా తర్వాత దీనికి నేను పట్టి అటాచ్ చేస్తాను. అలాగే లై హ్యాండ్ లైనింగ్ కూడా అటాచ్ చేస్తాను. ఎలా అనేది చూడండి. ముందుగా కింది వైపు మంచి వైపు మన రోజ్ హ్యాండ్ పెట్టుకొని నెక్స్ట్ మన పట్టి వేసుకున్నది రివర్స్లో పెట్టుకొని దానిపైన మనమైతే స్టిచ్ చేసుకోవాలి ఒకటి. ఇలా స్టిచ్ చేసుకొని పట్టి వేసుకుంటే మనకి షేప్ అనేది చాలా నీట్గా కనిపిస్తుంది. ఇక్కడ పట్టి వేయడం వల్ల మనకి మన హ్యాండ్ దగ్గర పట్టినట్టుగా మంచిగా ఉంటుంది. సో ఇలా అయిపోయిన తర్వాత మనము లైనింగ్ తీసుకోవాలి. తీసుకొని మంచి వైపు పైన పెట్టుకోవాలి. నెక్స్ట్ లైనింగ్ క్లాత్ దానిపైన పెట్టుకొని అడ్జస్ట్ చేస్తూ దానిపైన అయితే ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా స్టిచ్ అయితే వేసుకోవాలి. సో ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత మనమైతే దానిని రివర్స్ తిప్పేసుకోవాలి. చూడండి, ఇలా రివర్స్ తిప్పేసుకొని దానిపైన మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఫైనల్ స్టిచ్ అనమాట ఇది.
ఇలా వేసుకుంటే మనకి స్టిఫ్గా ఉంటుంది. ఈ హ్యాండ్ అయితే నా కస్టమర్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి, మంచిగా ఉంది అనేసి. సో మీకు కూడా యూజ్ అవుతుందని వీడియో తీశాను. మళ్ళీ నెక్స్ట్ మనం జాయిన్ చేసాం కదా పట్టి, దాని దగ్గర కూడా ఆ క్లాత్ అడ్జస్ట్ చేస్తూ ముడతలు లేకుండా నీట్గా అనుకొని మనమైతే మళ్ళీ ఒక స్టిచ్ వేసుకుంటే మనకి ఆ పట్టి దగ్గర మనకి కదలకుండా నీట్గా ఉంటుంది. ఓకే, ఫైనల్గా లైనింగ్ అయితే అటాచ్ చేసాము. పైన కూడా ఒక పెద్ద నెంబర్ పెట్టుకొని మనము నార్మల్గా అన్ని హ్యాండ్స్కి వేస్తాం కదా, అలాగే లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ అటాచ్ అయ్యేలాగా చూసుకొని ఆ షేప్ని అడ్జస్ట్ చేస్తూ పైన అయితే ఒక పెద్ద కుట్టు అయితే వేసుకోవాలన్నమాట. సో మన వీడియోస్ని కొత్తగా చూసేవారు ఉంటే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన గంట సింబల్ అయితే క్లిక్ చేయండి. వీడియోస్ నచ్చితే మాత్రం లైక్ చేయడం అసలు మర్చిపోద్దండి. ఫైనల్గా మనకు హ్యాండ్ అయితే కంప్లీట్ అయిపోయింది. దీని లోపల ఒక పూస కానీ పల్ కానీ కుట్టుకుంటే చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you, bye bye.